ఓం అస్మద్గురుభ్యో నమః. కీషు కీషన్ రెంగ్ ఆనై చాతన్ కలందు పేసిన పేరరవం కేటలయో పేయి పిన్నే కాసుం పిరப்புం కలగలప్ప కైపేత్తు వాసనరుంకుழலாய்ச் சேர்மத்தினால் ஓசை படைத்த தைரரவங்கேட்டிலையோ நாயகப் பெம்பில்லாய் நாராயணன் மூர்த்தி కేశవనై పాడవు నీ కేట్టే కుడత్తియు దేశముడయాయ్ తిరవేలో రెంబావాయ్. భగవద్భాగవతోత్తములందరికీ అడియేన్ రామానుజదాస. ఈవేళ ధనుర్మాస ఉత్సవంలో భాగంగా ఏడో పాసురం అమ్మ మనకి వాళ్ళ ఏడో పాసురం రూపకంగా ఏం చెప్తుందో చూద్దాం. ముందు పాసురంలో పది గోపికలలో ఒక గోపికను అమ్మ లేపే నిశలో మనకు మంగళాశాసనం చేసింది. ముందు స్థాయిలో ఉన్నటువంటి గోపిక అండి, ఆమె ఇప్పుడే పూర్తి స్థాయి ఆధ్యాత్మిక ప్రపంచం నేర్చుకొని అప్పుడే బాల్య దశలో ఉంది. ఆమెకు నేర్చుకుంది కానీ ఆమె ఎందుకు లోపల పడుకుందంటే, మరి నేను నేర్చుకున్నాను కానీ బయటికి పోతే వాళ్ళు ఏమనుకుంటారు, అదీగాక నేను నేర్చుకున్న పరం స్టార్టింగ్ కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి ఎట్లుంటుందండి, వాడు సైకిల్ నేర్చుకున్నాడంటే వాడికి కొత్తలో అదే మురిపం ఉంటుంది. ఈమె కూడా ఫస్ట్ మొదటి పాసురంలో ఉన్న ఆరో పాసురంలో అమ్మకు ఆమెకు అమ్మో కృష్ణుడిని వదిలిపెడితే నా టైం వేస్ట్ అవుతుంది అని చెప్పి మొదటి పాసురం ఆమెకు అనుభవం లేదు. ఆమె కన్నా కొంచెం అనుభవము జ్ఞానం ఉన్న రెండవ గోపికను లేపడానికి అమ్మ ఈరోజు పాడిన పాసురం. వెళ్ళారు రెండో గోపిక దగ్గరికి. ఈ మొదటి గోపికతోని కూడి అందరూ కలిసి రెండో గోపిక ద్వారం ముందర నిల్చోబెట్టి, అమ్మా కీషు కీషన్ రంగు ఆనైచాతన్ కలందు పేషన పేచరడమం కేటిలయో పెయిపెన్నే పెయిపెన్నే అంటే పిచ్చిదానా. ముంద ముందు ఉన్న గోపికను పిచ్చిదానా అనలేదు, అంటే ప్రేమ కొద్దే. ఈమెను ఎందుకు అంటున్నారంటే, ఆమంటే చిన్నపిల్లమ్మ, మొన్న మొన్నే స్కూల్ అయిపోయింది, నువ్వు మాత్రం చాలా జ్ఞానం నిష్ట కలిగిన దానివి, నువ్వు కూడా భరద్వాజ కీషు కీషన్ రంగు భరద్వాజ పక్షులు వాళ్ళు అప్పుడు లేచినాయి. వాటికి ఒక అలవాటు ఉందండి పక్షులకు, పొద్దున్నే లేచి మళ్ళేటో వాటి కోసం వాటి తిండి ధాన్యాల కోసమో జీవన ప్రయాణం సాగించి మళ్ళీ సాయంత్రం ఒక దగ్గరికి చేరుకుంటాయి. ఈలోపు అవి మాట్లాడుకుంటాయి, కీషు కీషన్ రంగు ఆనైచాత్తని కలంది ఏమని, నువ్వు ఇక్కడికి పో, అక్కడ బాగుంది, ఇక్కడ ధాన్యం బాగుంది, ఇవన్నీ మాట్లాడుకొని, అంటే వాళ్ళు అరవడమే కాదు, పక్షులు మీటింగ్ పెట్టుకొని కీచు కీచు అని అరుస్తున్నాయి కదా, అంటే కీచు కీచు అని అరుస్తున్నాయి, ఆ శబ్దానికన్నా నువ్వు లేవాలి కదమ్మా ఓ పిచ్చి పిల్ల, ఇంకా కృష్ణుని యొక్క మత్తులో పడుకున్నావమ్మా, లేవద్దా అని అడుగుతున్నారు.
ఇంకా అప్పుడు ఆ లోపలి నుంచి విన్న గోపిక, లేదండి మొదటి గోపికలాగానే అంతగా అవి కూడా కృష్ణ విరహాన్ని అనుభవిస్తూ కీచు కీచు అంటున్నాయి కానీ మీరు పొరబడుతున్నారు, ఇంకా తెల్లారలేదు అని అంటుంది. అప్పుడు సరే అమ్మా, మన వ్రజంలో బృందావనంలో తెల్లవారంగానే గోపికలకు ఒకటే వృత్తి అండి. వాళ్ళకి ఏంటంటే ఆవులు ప్రధానం. ఆవుల ద్వారా పాలు వస్తే ఆ పాలను అమ్ముకొని, పాల ద్వారా పెరుగు, పెరుగు నుంచి వెన్న అమ్ముకొని, నెయ్యి అమ్ముకొని బ్రతికే వృత్తి గలవారు. వాళ్ళు ఏం చేయాలంటే పొద్దున్న లేవంగానే చిలకడం చిలకడం స్టార్ట్ చేస్తారు కదా. ఆ చిలకడంలో అమ్మ ఎంత అందాన్ని, ఎంత సౌందర్యాన్ని, ఎంత శృంగారాన్ని కూడా దీంట్లో చెప్తుందో చూద్దాం. కాసుం పిరప్పుం కలగలప్ప కైపేత్తు వాసనరుంకుడులాయిచియర్. గొల్లవాళ్ళు వాళ్ళు చిలికేటప్పుడు ఆ చిలకడం అనేది వాళ్ళ వృత్తి కదా. వృత్తి మొదలుపెట్టే ముందు మనం ఆఫీస్కి పోయే ముందు మంచిగా దువ్వుకొని హాయిగా తయారైపోతాం కదా. వాళ్ళు కూడా మంచిగా తయారైండు, బొట్టు పెట్టుకొని కాటుక పెట్టుకొని, ఈ చేతు వాళ్ళకేంటంటే చేతుల నిండా గాజులు వేసుకుంటారు. దీంట్లో మెడలో మంగళసూత్రాలు కూడా అంటే బాగా శబ్దం వచ్చేటట్టు ఉంటాయి వాళ్ళకు. ఎక్కడైతే వాళ్ళు అమ్మ పొద్దున్నే మన గొల్ల బాలికలు గొల్ల వనితలు అందరూ లేచి వాళ్ళు అది చేస్తుంటే చిలుకుతుంటే ఆ శబ్దం, గాజుల శబ్దము, మంగళసూత్రాల యొక్క శబ్దము, ఇవన్నీ వినబడట్లేదా అమ్మ నీకు? ఇంకా ఏం చెప్తుందా ఆ గొల్ల వారి యొక్క వారికి కృష్ణుడి పైన ప్రేమ, వాళ్ళ వృత్తి పైన వాళ్ళ ప్రేమను అమ్మ ఎలా చెప్తుందంటే, ఈ గొల్ల వాళ్ళందరూ ఈ మంచి సువాసనతోని కూడినటువంటి తైలాన్ని కేశపాశాలకు జుట్టుకు అందంగా రాసుకొని ముడిచి దాంట్లో పువ్వులు. అమ్మ ఇక్కడ చెప్పాల్సిన అవసరం ఏంటండి, దీనికి తాత్విక చింతన ఏంటంటే, కేశపాశములంటే భక్తి. వాళ్ళు ఎవరి కోసం? కృష్ణుడి కోసం. కృష్ణుడు వస్తే ఆయనకు మరి నేను ఆనందంగా కనపడాలి కదా, అందంగా కనపడాలి కదా అన్న ఉద్దేశంతో పరమాత్మ కోసం అందంగా తయారు చేసిన, అంటే దాంట్లో భక్తి కనబడుతుంది. ఆ కేశపాశాలు, నల్లటి కేశపాశాలు అనేటువంటి భక్తి, దాంట్లో జ్ఞానం. మేము కృష్ణుడి కోసమే, ఎవరి కోసం కాదు, కృష్ణుడే మాకు దైవము అన్న జ్ఞానంతో పువ్వులను ముడిచి వాళ్ళు చితుకుతుంటేనట గాజుల శబ్దం, ఈ మంగళసూత్రాల యొక్క శబ్దం వినబడుకుంటూ వాళ్ళు చాలా శక్తిగా మదిస్తుంటే వాళ్ళ తల శిఖ ఊడిపోయి దాంట్లోంచి పువ్వులు రాలిపోతున్నాయట. అప్పుడు వాళ్ళ కేశపాశాల నుంచి వచ్చే సుగంధాన్ని కూడా అమ్మ దీంట్లో వర్ణించింది. అంటే ఇప్పుడు మూడు రకాల శబ్దాలను అమ్మ చెప్పింది. అమ్మ చూడమ్మా, భరద్వాజ పక్షులు కూస్తున్నాయంటే నువ్వు వినలేదు, మరి మన గొల్ల వనితలో గాజుల శబ్దులు, గాజుల శబ్దాలు, మంగళసూత్రాల శబ్దాలు, ఈ రకంగా మూడు శబ్దాలు వచ్చినాయి. ఈ మూడు శబ్దాల యొక్క ఆంతర్యం కూడా ఉంది. ఈ రకంగా వాళ్ళు శబ్దం చేసుకుంటూ అంత చేస్తుంటే నీకు ఎట్లా నిద్ర పడుతుందమ్మా? ఆ శబ్దంకైనా లేవాలి కదా, వాళ్ళైతే రాత్రిపూట చిలకరు కదా అని చెప్పి రెండో గోపికను వాళ్ళను లేపుతుంది అమ్మ, ఆ గోపికను లేపుతుంది. అంటే మూడు శబ్దాల యొక్క ఉద్దేశం ఏంటండి అంటే అనన్య అర్హ శేషత్వము, అనన్య అర్హ శరణత్వము, అనన్య అర్హ భోగత్వము. వారు బాగా అందంగా తయారు చేసుకొని భోగభాగ్యాల్లాగా ఉన్నారు కదా, అవి వారి కోసం కాదట, పరమాత్మ కోసం. మరి వారు చేసేది వాళ్ళు శరణత్వం, వాళ్ళు ఏం పాట పాడుకుంటూ చేస్తున్నారు ఏమని, నేను ఆ పరమాత్మకు శరణు పొందుతాము, ఆ పరమాత్మే మాకు దిక్కు, మాకు ఒక వేరే గతి లేదు అని చెప్పి పాట పాడుకుంటూ చేస్తున్నారు. అయితే అనన్య శేషత్వము చెప్పడానికి అమ్మ ఇంకొక లైన్లో మత్తినాల్ ఓషై పడత్త తైరరవం కేటిలయో నాయక పెంబిల్లాయ్ నారాయణన్మూర్తి, పరమాత్మ వ్యూహ రూపంలో పార్కల్ పాలసముద్రంలో పడుకున్నాడు, శేషి మీద పడుకున్నాడు కదా, అది అనన్య అర్హ శేషత్వం. ఈ మూడు గుణాలు, ఈ మూడు ధ్వనుల ద్వారా అమ్మ మనకు ఆహా ఈ మూడు ధ్వనుల వల్ల అంటే ఆచార్యులు వచ్చింది కదా, ఆచార్యులు వచ్చిన తర్వాత మనకు ఆచార్యులు మనకు జ్ఞానోపదేశం చేయాలి కదా, చెప్తున్నారు మీకు మీరు ఎవరిని సేవించవలెను, మనము ఎవరికి శేషులము, మనం స్వతంత్రులమా కాదా, ఈ భోగభాగ్యాలను మనము అనుభవించచ్చా అనుభవించద్దా? అనుభవించాలండి, మనుష్య జన్మకు పుట్టినాం కాబట్టి అనుభవిద్దాం, కానీ మన కోసం కాదు, మనలో ఉన్న పరమాత్మ కోసం అని ఆచార్యులు దీంట్లో చెప్పే చెప్పే ఉద్దేశమే అమ్మ ఈ పాసరంలో చేసింది. ఇంతకు వాళ్ళు ఏం పాడుతున్నారమ్మా? కేశవనై పాడవు నీకేటే కిడత్తియో. ఇప్పుడు ఏమంటున్నారంటే, ఓ తెలివిగల అమ్మాయి, నీకు వినబడలేదా, వాళ్ళు కేశవనామాన్ని పాడుతున్నారే, నారాయణ నామాన్ని పాడుతున్నారే. కేశవుడు, కేశి అనే రాక్షసుడు అంటే ఇట్లనన్నా భయపడి వస్తుందని, కేశి అనే రాక్షసుడు గుర్రం రూపంలో వచ్చి పరమాత్మను సంహరించడానికి వస్తున్నాడమ్మా, మరి పరమాత్మకు ప్రమాదం కదా, తొందర రా అంటే అప్పుడు ఆమె చెప్తుంది, ఆహా ఆయన్ని సంహరించే శక్తి మా పరమాత్మ చూసుకుంటాడు, మీరేం బాధపడకండి.
అని చెప్తుంది. నా కేశవని పాడవు నీకేట్టే కిడతియో తేషముడయాయ్. ఇప్పుడు ముందు పాసనంలోనేమో ఆమెను పిచ్చిదానా అని అన్నారు, కానీ ఇక్కడ ఏమంటున్నారు? తేజశాలిని, తేజముడయ్యాయి, చాలా తేజస్సు అంటే ఆమె కృష్ణ పరమాత్మ యొక్క విరహాన్ని మొదటి ఆమె కన్నా ఈమె ఈ పిహెచ్డిలో ఇంకా ఇంకా ఆరితేరిన ఈ గోపిక ఆమె యొక్క తేజస్సు పడగానే, అమ్మా నీ తేజస్సు వల్ల మాలో ఉన్న అజ్ఞానం పోయి మేము ఇంకా కృష్ణునికి దగ్గర అవుతామని చెప్పి తీరా తెరవమ్మా నీ తలుపు తెరివి నువ్వు రా, తెరిచి మాతో రా, కృష్ణ సమాగమం చేసుకుందాం రా అని అంటే ఆమె ఒక్కసారిగా తలుపు తెరిస్తే ఆమె యొక్క తేజస్సు వెలుతురు జ్ఞానమనే తేజస్సు వల్ల వీరికి జ్ఞానోదయం, ఆల్రెడీ జ్ఞానోదయం అయింది. అనన్యార్హ శేషత్వ భోగత్వ శరణత్వాల వల్ల జ్ఞానోదయమై అది మెరుస్తుంది. ఇది చెప్పడమే అమ్మ యొక్క రెండవ గోపికను లేపడంలో ఉద్దేశం. ఈ ఇంతటితో ఈ పాసురం సమాప్తి. కర్కటే పూర్వ ఫల్గున్యాం తులసీ కారణోద్భవాం పాండ్యే విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. ఆండాల్ అఖిల భాగవత ఆచార్య దివ్య తిరువదలే శరణం. జై శ్రీమన్నారాయణ.